వరద బాధితుల సహాయార్థం దాతృత్వం కలిగిన వారు మరియు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ ప్రజలను కోరారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ మాట్లాడుతూ 4 రోజుల పాటు కురిసిన వర్షాల కారణంగా విజయవాడ పరిసర ప్రాంతాలు వరదల్లో మునిగిపోయాయని, అక్కడ జనజీవన పరిస్థితులు అస్తవ్యస్తమయ్యి జనజీవన పరిస్థితులు యథాస్థితికి తీసుకువచ్చి రావడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సర్వశక్తులొడ్డుతో అక్కడే మకాం వేసి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ సూచనలతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సోమవారం 2 పూట్ల 20,000 మందికి ఆహార పొట్లాలు పంపించారని చెప్పారు. మంగళవారం ఉదయం 20,000 మందికి సరిపడా టిఫిన్ మరియు మధ్యాహ్నం 10,000 మందికి భోజనాలు, 5,000 పాల ప్యాకెట్లు పంపించామని అన్నారు. మంగళవారం రాత్రి కూడా 10,000 మందికి భోజన ప్యాకెట్లు పంపిస్తున్నామని తెలిపారు. అయితే స్వచ్ఛంద సంస్థలు, దాతృత్వం కలిగిన వారు ఆపదలో ఉన్న వారికి అపన్నహస్తం అందించాలని కోరారు. అదేవిధంగా వంటలు ప్యాకింగ్ చేస్తున్న ప్రాంతాలను నిత్యం పర్యవేక్షిస్తూ మంచి నాణ్యత కలిగిన భోజనం పంపిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అన్ని విభాగాల అధిపతులు, కార్పొరేటర్లు బత్తిన విజయ్ కుమార్, జున్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, నున్నా కిషోర్, పాము శామ్యూల్, ఆరేపల్లి సత్యబాబు, ఈదుపల్లి పవన్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినవి కూడా చాలా బాబా తొక్కేస్తారు.
మన కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వరద బాధితులకు ఏలూరు నగరపాలక సంస్థ నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు మరి ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు వారి పిలుపు మేరకు ఎమ్మెల్యే గారి ఆఫీసు నుంచి 20,000 మందికి పులిహోర పొట్లాలు కూడా తయారు చేపించి మరి విజయవాడ పంపించడం జరిగింది. మరి ఏలూరులో ఉన్నటువంటి హోటల్స్ యాజమాన్యం వారు అందరూ కూడా వాళ్ళ సహకారంతో మరి పులిహోర పొట్లాలు కూడా పంపించడం జరిగింది. మరి ఈ రోజున ఉదయం మానవత ఆ సంస్థ వారు కూడా వాటర్ ప్యాకెట్లు, అట్లాగే టిఫిను, భోజనం కూడా ఏర్పాటు చేయించి మరి విజయవాడ పంపించడం జరిగింది. మరి అకస్మాత్తుగా వచ్చినటువంటి ఈ వరద, ఈ వానల కారణంగా వచ్చినటువంటి వరదలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు వాళ్ళ కష్టాలు తీర్చాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి వారు మరి ప్రతి అనునిత్యం కూడా నిన్న ఉదయం నుంచి కూడా ఆయన మరి పర్యవేక్షిస్తున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మందులు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, వాటర్ మన పాల ప్యాకెట్ పాలు కానివ్వండి, ఆహార పదార్థాలు కానివ్వండి, ఏది కూడా లోటు లేకుండా ఉండాలని చెప్పేసి మరి విజయవాడ నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్స్ అట్లాగే టౌన్స్, సిటీస్లోంచి మరి ఆదేశాలు జారీ చేసి అధికారులను కూడా అప్రమత్తం చేసి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఏలూరు శాసనసభ్యులు వారు మేయర్ గారి ఆదేశాల మేరకు నగరంలో ఉన్నటువంటి పలు స్వచ్ఛంద సంస్థలు వీళ్ళందరూ కూడా ఆహారము, పాలు, మంచినీరు, మందులు కూడా పంపిణీ చేస్తున్నారు. ఈ రోజున మరి ఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఏలూరు నగరపాలక సంస్థ నుంచి 150 మందిని, శానిటరీ సెక్రటరీలని, శానిటరీ మేస్త్రీని, శానిటరీ ఇన్స్పెక్టర్లని వాళ్ళందరినీ కూడా మానిటరింగ్ చేయడానికి మరి ఏసీపీ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా విజయవాడ పంపించడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మేము మా ద్వారా అప్పచెప్తామని చెప్పి ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళ దాతృత్వాన్ని చాటుకోవాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
నేను మున్సిపల్ కమిషనర్ ఏలూరు కార్పొరేషన్ మాట్లాడుతున్నాను. గత 4 రోజులు బట్టి రాష్ట్రంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల కృష్ణానది, బుడమేరు పొంగి పొరలడం మూలంగా విజయవాడ నగరవాసులకి ముంపు ప్రాంతానికి గురై తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ పురపాలక శాఖ మంత్రులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ మేయర్ గారు, కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతోటి నగరపాలక సంస్థ నుంచి అందరూ ఉద్యోగస్తులు అందరం కూడా ఈ గోకుల కళ్యాణ మండపంలో వంట ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ ఆర్డర్ మొత్తాన్ని కూడా సరఫరా చేస్తూ ఉన్నాం. ఈ 2-3 రోజులు బట్టి కూడా సిబ్బంది అందరూ కూడా చక్కగా కష్టపడుతూ ఉన్నారు. ప్రత్యేకించి మెప్మా సిబ్బంది అయితే ఆ వండినటువంటి పదార్థాలను ప్యాకింగ్ చేయడంలో వాళ్ళు కూడా చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నారు. ఈ 2-3 రోజులు ఇంకా రాబోయే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ వర్క్ కొనసాగుతుంది కాబట్టి సహకరిస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ విపత్కర పరిస్థితుల్లో వారందరికీ తమ వంతు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.